చైనాలోని సియాన్ అనే పట్టణం కింద దాగి ఉన్న ఒక అద్భుతమైన రహస్యం. ఇది సాధారణ సమాధి కాదు, ఒక చక్రవర్తి శాశ్వత రాజ్యం. రెండు వేల ఏళ్లుగా ఎవ్వరూ తాకని ఈ స్థలం ఇప్పటికీ ప్రాణాలు తీసే రహస్యం దాచుకొని ఉంది. చైనాకు మొట్టమొదటి చక్రవర్తి Qin Shi Huang సమాధి ఇది. ఆయన కోసం నిర్మించిన స్థలం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మిస్టరీల్లో ఒకటి. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో చైనాలోని ఒక చిన్న గ్రామం సియాన్ దగ్గర కొంతమంది రైతులు నీటి కోసం బావిని తవ్వుతుండగా వారి పిక్స్ నేలలో ఏదో గట్టి వస్తువును తాకాయి. వారు తవ్వింది రాయి కాదు, అది మనిషి ఆకారంలో ఉన్న మట్టి విగ్రహం. మొదట ఒక్కటి, తరువాత మరొక్కటి, తరువాత వందల కొద్దీ అలా తవ్వుతుండగా బయటపడ్డాయి వేలాది మట్టి సైనికులు. వీరంతా ఎంపరర్ Qin Shi Huang సమాధిని కాపాడడానికి తయారు చేసిన సైన్యం. Qin Shi Huang చైనా చరిత్రలో మొట్టమొదటి చక్రవర్తి. అతను ఒకే కోరికతో జీవించేవాడు, శాశ్వత జీవితం. తన రాజ్యాన్ని శాశ్వతంగా నిలబెట్టాలని, తనకి మరణం రాకూడదని నమ్మాడు. అందుకే తన వైద్యులు చెప్పిన అమృతం mercury మాత్రలను తను రోజూ తినేవాడు. కానీ దురదృష్టం ఏమిటంటే వాటి కారణంగానే అతను చాలా వేగంగా ప్రాణాలు కోల్పోయాడు. అతని మరణం తర్వాత అతని శరీరం పాడుకాకుండా ఉండటానికి అతని సమాధిలో కూడా mercury నదులు నింపారు. శాశ్వత జీవితం కోసం mercury తిన్న అతని సమాధి ఇప్పుడు mercury నదులతో నిండిపోయింది. Qin Shi Huang చనిపోయాక అతని కోరిక ప్రకారం ఒక అద్భుత సమాధి నిర్మించబడింది. అండర్ గ్రౌండ్లో ప్యాలెస్లు, గదులతో ఇది ఒక రాజ్యంలా ఉంటుంది. మధ్యలో ఎంపరర్ బాడీని ఉంచారు. చుట్టూ మట్టి సైనికులు కాపాడుతున్నారు. సమాధిలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను పునర్నిర్మించారు. పైకప్పుపై ముత్యాలతో చేసిన ఆకాశం, కింద బంగారంతో చేసిన నేల. చైనీస్ ఆర్కిటెక్చర్లో ఇదో అద్భుతం. కానీ ఇక్కడే ఎదుర్కోలేని ప్రమాదం ఉంది. ఈ సమాధి లోపలికి ఎవరైనా అడుగు పెడితే అదే వారి చివరి శ్వాస అవుతుంది. గోడల వెనక దాగి ఉన్న ఆటోమేటిక్ క్రాస్ బోస్ ఒక్క తప్పు అడుగు వేస్తే చాలు దూసుకొస్తాయి. ఇంకా భయంకరమైనవి mercury నదులు. అవి నీటిలా అనిపిస్తాయి, కానీ తాకితే ప్రాణాలు పోతాయి. ఎందుకంటే mercuryకి ఎక్స్పైరీ డేట్ లేదు. అందుకే వాటి స్థాయిలు ఇంకా ప్రమాదకరంగానే ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ సమాధి లోపలికి ఎవరూ అడుగు పెట్టలేదు. కానీ సైంటిస్టులు మ్యూఆన్ టెక్నాలజీ ఉపయోగించి లోపలి మ్యాప్ను ఖచ్చితంగా తెలుసుకోగలిగారు. మ్యూఆన్స్ అంటే కాస్మిక్ రేస్ వల్ల వచ్చే టైనీ పార్టికల్స్. ఇవి గోడల్ని రాళ్లను కూడా చీల్చి వెళ్ళగలవు. భవిష్యత్తులో నానోబాట్స్, ఇసుక రేణువంత సైజులో ఉండే ఈ చిన్న రోబోట్స్ సమాధి లోపలికి ప్రవేశించి ఎన్నో రహస్యాలను తెలియజేస్తాయి. Qin Shi Huang కేవలం చక్రవర్తి కాదు, మరణాన్ని జయించాలని ప్రయత్నించిన మొదటి మనిషి. తనకు అమరత్వం కావాలని mercury తాగాడు. అది తన జీవితం తీసుకుపోయింది. కానీ అతని కల మాత్రం ఇంకా చనిపోలేదు. రెండు వేల సంవత్సరాల తరువాత కూడా అతని సమాధి ఇంకా మూసి ఉంది. లోపల mercury నదులు ఇంకా ప్రవహిస్తున్నాయి. ఏవో బాణాలు ఇంకా లోడ్ అవుతూనే ఉన్నాయి. Thank you friends. మన ఛానల్లో ఇటువంటి మిస్టరీలు ప్రతి వారం వస్తూనే ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోని వీడియోలను చెక్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.